హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఈరోజు కూర దబ్బ కూర వండుతున్నామండి. నాకు కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాను. పొడి మసాలా కోసం ధనియాలు, చెక్క, లవంగాలు, కొబ్బరి గ్రేవీ కోసం వేస్తున్నామండి. కొబ్బరి, చెక్క, లవంగ, జాజి పువ్వు అవన్నీ వేస్తున్నామండి. ఫస్ట్ అయితే ఇవి ఫ్రై చేసుకుందాము. ధనియాలు జస్ట్ ఫ్రై అయిన తర్వాత తీసి మిక్సీ పట్టుకుందామండి. కొబ్బరి, వేయించుకున్న ధనియాలు, చెక్క, లవంగాలు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టి పేస్ట్ చేసుకుందామండి. అన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పేస్ట్ చేసుకుందామండి. అయితే నేను చెప్పాను కదండి, ఉల్లిపాయలు, కొత్తిమీర అవన్నీ కట్ చేసుకున్నా. ఆయిల్, అల్లం పేస్ట్, ఇందాక పట్టుకున్న మసాలా పేస్టు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇప్పుడైతే ఫస్ట్ ఆయిల్ వేసుకుందామండి. పెనం హీట్ ఎక్కింది. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ అవన్నీ వేసుకుందామండి. పచ్చిమిర్చి ఇప్పుడు జస్ట్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం పుదీనా, కరివేపాకు కూడా వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. లైట్గా ఫ్రై అవనిద్దామండి. కొంచెం ఉప్పు వేస్తున్నాను, అంటే ఉల్లిపాయలు మగ్గడం కోసం అని. ఉప్పు వేసాం కదండి, మగ్గడం కోసం కాసేపు ప్లేట్ పెట్టుకుందాం. ఉల్లిపాయలు అయితే మగ్గినాయండి. ఒకసారి కలుపుకున్నాక ఒకసారి కలుపుకుందామండి ఉల్లిపాయలు. నెక్స్ట్ ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి.
నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు, అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ అయితే ఉడికించిన దబ్బ ముక్కలు వేసుకుందామండి. కుక్కర్లో నేను ఉడికించేసాను ముందే, అవి ఇప్పుడు వేసుకుందాం. వేసి కాసేపు ఆయిల్లో మగ్గిద్దామండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనిద్దాం. ఒకసారి కలుపుకుందామండి. వాటర్ అయితే వచ్చినాయి, ఆ వాటర్ కొంచెం డ్రై అయ్యే వరకు కలుపుకుందామండి. మొత్తం అంతా ఒకసారి కలుపుకుందామండి బాగా. ఇప్పుడైతే ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసుకుందాం. పేస్ట్ వేసాక ఒకసారి కలుపుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి కారం, టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. కారం వేసుకొని కలుపుకుందామండి. ఒకసారి మగ్గనిద్దాం నూనెలో. కారం మొత్తం కలిసేలా కలుపుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇందాకే ఉప్పు వేసాక ఫస్టే కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదండి, ఇంకొంచెం వేసుకుంటే సరిపోద్ది, లేదంటే ఎక్కువ అయిపోద్ది. కొంచెం నీళ్ళు వేసి ఉడికించుకుందామండి కూర. కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. కొంచెం వాటర్ ఉన్నాయండి. కొత్తిమీర వేసుకొని కూర అయితే అయిపోయిందండి. దించేసుకుందాం. ఒక బాక్స్లో తీసుకుందాం. టేస్ట్ చేసి చెప్తాం.